There అప్పుడు కూడా జనాలు కనెక్ట్ అవుతారని హోప్ చేస్తాను.
Yeah, definitely sir, we're looking forward for ఇలాంటి మూవీస్ కోసం మేము కూడా చూస్తున్నాం.
Thanks, thanks.
Nag Ashwin sir.
Hi.
Sir, Yevade సుబ్రహ్మణ్యానికి సంబంధించి ఫస్ట్ డే షూట్ ఎక్స్పీరియన్స్, అంటే ఫస్ట్ ఏ సీన్ తీసారు, దాని గురించి ఏమైనా షేర్ చేసుకోగలరా?
First scene I think ఆ క్యాసా ప్యారడైస్ ఇంటికి వెళ్తారు కదా, కార్ లోపలికి వెళ్ళి విజయ్ చెట్టుని చెట్టు కూడా చెట్టుని చెట్టులా బతకనివ్వట్లేదు ఈ సమాజం అంటాడు. ఆ సీన్ తీసాము.
Thank you sir.
Sir, sir.
Hi, hi.
So ఇది తనను తాను అన్వేషించుకునేవాడు సుబ్రహ్మణ్యం. సో ఈ 10 ఏళ్లలో నాగ్ అశ్విన్ని అంటే మిమ్మల్ని మీరు ఏం అన్వేషించుకున్నారు? Because మేము మిమ్మల్ని అక్కడ చూస్తాం, మీరు మాత్రం రోడ్డు మీద జేబులో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతారు, ఇందాక చెప్పాడు కదా. సో మిమ్మల్ని అడుగుతున్నాం, ఎవరే Nag Ashwin?
అదే అంటే మధ్యలో ఆ నాన్ ఎంటిటీలా ఉంటాం కదా, ఆ నాన్ ఎంటిటీ నుంచి ఏదో ఒక సినిమాలు తీసినా, ఒక హిట్లు అయినా, సూపర్ హిట్లు అయినా, what ever, suddenly మన బ్రెయిన్లో ఒక ఇల్యూషన్ వస్తుంది, ఏదో మనం ఇంపార్టెంటా, మనం ఎంటిటీ అనుకుంటాం. బట్ యాక్చువల్లీ ఫైనలీ అందరం నాన్ ఎంటిటీ అనే ఒక క్లారిటీ ఉండాలనేది అనిపిస్తుంది అంతే.
సో మేకింగ్ వీడియోలో ఒక డైలాగ్ విన్నానండి, అంటే మ్యాగీ అయినా 2 మినిట్స్ టైం పట్టుద్ది కానీ Nag Ashwin speech ఒక 1 మినిట్ లోపే అయిపోద్ది అని చెప్పి. సో ఇప్పుడైతే బాగా మాట్లాడుతున్నారు.
అవునా? ఎక్కడ విన్నా? ఎక్కడ విన్నా?
సో శ్రీనివాస్ అవసరాలు గారు చెప్పారు.
నాది ఓకే, యా, ఓ అవును, కరెక్ట్.
సో ఇప్పుడు
ఇప్పుడా క్వశ్చన్ అడిగితే మాట్లాడుతున్నా. Yeah.
So one more question, last question. So what is Project K అన్నారు, బట్ ఇప్పుడు అది తెలిసిపోయింది. Who is కే అనేది తెలియాలి. కల్కి ఎవరు, కృష్ణ ఎవరు అనేది ఏమన్నా చెప్పగలిగితే చెప్పండి, లేదంటే.
యా,
నాగి గారు, హాయ్ అండి.
హాయ్ Hi అండి, హాయ్.
Myself Hemamali here. సో నాకు కూడా ఈ సినిమా చాలా ఇష్టం. ముఖ్యంగా చల్లగాలి సాంగ్ అన్నది చాలా బాగా పిక్చరైజేషన్ చేసే ఉన్నారు అది. అండ్ ఇప్పటికే అందరి ప్లేలిస్ట్లో ఉంది తను చెప్పినట్టు. అయితే ఇందాక మీరు క్యారెక్టరైజేషన్ అడుగుతున్నప్పుడు సుబ్రహ్మణ్యంలోను ఋషిలోను మీ క్యారెక్టర్ అన్నది ఉన్నదన్నారు. మరి ప్రియాంక గారి క్యారెక్టర్ సినిమాలో ఎవరినన్నా రిప్రజెంట్ చేస్తే అని ఉందా?
ఏమో, యాక్చువల్లీ ప్రియాంక కొంతవరకు ఆనందిలానే ఉంటుంది, కొంతవరకు ఒక living for the moment without too much of rush and aggression, ఆ టైప్లో పీస్ఫుల్గానే ఉంటారు actually. So I think maybe more of a dreamer like Anandi అనుకోవచ్చు.
సూపర్.
సో ప్రొడ్యూసర్గా ఇప్పుడు అంటే జాతిరత్నాలు సక్సెస్ కొట్టారు. ఇప్పుడు జాతిరత్నాలు కూడా 2 చేస్తా అంటున్నా, అది కూడా ఎప్పుడు మరి అది కూడా డిలే అవుతుంది కదా సార్?
యా, దానికి ఏం డేట్ లేదు, దానికి జస్ట్ ఇంకా అది జస్ట్ అవ్వాలంతే, అయినప్పుడు అవుతుంది అంతే.
మన ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టారు, మన కర్మ అంటూ మళ్ళీ డిలీట్ చేశారు. ఏంటి, దేనిపైన ఎవరిపైన సార్ అది?
నేనేం డిలీట్ చేయలేను, అలానే ఉంది.
ఉంచారా?
వన్ అవర్ తర్వాత, వన్ డే తర్వాత పోతుంది అది.
వన్ డే తర్వాత ఎందుకు సార్ అంటే అలా పెట్టడానికి కారణం ఏంటి?
లేదు, అదేదో ఒక 400 ఎకరాలు తీస్తున్నారంటే ఇంకా మన కర్మ ఏం చేస్తాం అంటున్నా అంతే.
అంటే ఇది గవర్నమెంట్కి చేస్తున్నా అంటే దానిపైన
మీరు ఏం చెప్పాలనుకున్నా చెప్పండి. ఆ 400 ఎకరాలు సేవ్ చేస్తే మీకే, మీ ఇష్టం, మీకు ఏదైనా చెప్తాను.
అంటే గవర్నమెంట్ ఏదైనా అంటే గవర్నమెంట్ ఏదైనా సరే ల్యాండ్స్ ఇలా సెలెక్ట్ చేస్తుందంటే ఏదో డెవలప్మెంట్ కోసమే కదా చేసేది.
మీకు ఏం కోట్ కావాలంటే అది ఇస్తాను.
సో ఇక్కడ మీకు ఎంత?
అంటే ఆ పర్టిక్యులర్ ఏరియాలో అదొక్కటే గ్రీన్ సింక్, కార్బన్ సింక్ అనుకోవచ్చు, what ever green area. అక్కడ చాలా ఉన్నాయి IT పార్క్లు, మోర్ దెన్ ఎనఫ్ ఉన్నాయి. అండ్ నాకు తెలిసి సగం IT park ఖాళీ కూడా ఉన్నాయి. So I feel if you really want to develop something, maybe tier 2 cities అనుకోవచ్చు. I don't know, నాకు తెలీదండి. నేను ఇప్పుడు పబ్లిక్ దాని గురించి ఎగ్జాక్ట్ డీటెయిల్స్ ఎలా చేయాలో నాకు తెలీదు. బట్ I just think ఒక 400 ఎకరాల చెట్లు కొట్టకపోతే మంచిది అనిపిస్తుంది. ఒక మామూలు.
Nag Ashwin గారు సార్, ఇక్కడ సార్. అంటే మీరు కల్కి.
విద్యా కమిషన్, పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఎక్కడైనా నాకు ఏ అవకాశం వచ్చినా ఎవరు ఏమని అనుకొని వీళ్ళకి ఈసారి చేయాల్సిందే అని చెప్పి అవసరమైతే మా వాళ్ళని పక్కన పెట్టి కూడా మీ వాళ్ళకి చేసిన. ఎందుకంటే మీకు నష్టమైంది కాబట్టి వీళ్ళందరినీ మేలు చేయాలి, మేలు చేస్తే ప్రయోజనం ఉంటుంది, మీరందరూ బాగుపడాలని నా సూచన ఒక్కటే, అవకాశం వచ్చినప్పుడు నిలబెట్టుకోండి, దాన్ని 10 మందికి సాయం చేయడానికి ఉపయోగించండి. మన వాళ్ళకి ఏమవుతుందంటే మీకైనా మాకైనా రాగానే జర పుర్సత్ అయిపోతాం, మనం జర రిలాక్స్ అయిపోతాం, జర దావతులకు గీవతులకు ప్రాధాన్యత ఇస్తాం. దాంతోనే ఏమవుతుందంటే చూసినావా వీళ్ళకి అవకాశం ఇస్తే నిలబెట్టుకోలేదు, వీళ్ళకి అవకాశం ఇస్తే గిట్ల చేసిరు, వీళ్ళకి అవకాశం ఇస్తే గట్ల చేసిరు అని ఎదురుగున్నోళ్ళు మన వెనకంగా మాట్లాడుకుంటారు. అందుకోసం నేనేమంటున్నట్టు ఈ అవకాశం వచ్చిన వాళ్ళు కానీ రేపు భవిష్యత్తులో ఈ ఉద్యోగాలలో డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా మన పిల్లలు ఎవరైనా చివరికి హోంగార్డ్ కానీ కానిస్టేబుల్ కానీ 10 మందికి సాయం చేసేటట్టు మనం దీన్ని నిలబెట్టుకుంటే ఏమవుతుందంటే ఇంకో 10 అవకాశాలు వస్తాయి. మనం అవకాశం ఇచ్చినప్పుడు దీన్ని సరిగ్గా మనము ప్రజల ముందర కొంచెం మన గౌరవం పెరిగేటట్టు మనం వివరించకపోతే ఏగ వీళ్ళకి ఇస్తే గింతేనా, వీళ్ళు మారరు, వీళ్ళు గిట్లనే ఉంటారు. అంటే నేను జర ఓపెన్ అయ్యి చెప్తున్నా మీతో, ఎందుకు చెప్తున్నానో దీన్ని అర్థం చేసుకోరి. అంతా బాగుందని చెప్పి మీకు చేతులు కలిపి ఫోటో దిగి పంపొచ్చు, కానీ దానివల్ల పూర్తి స్థాయి ప్రయోజనం లేదు. మనకి ఏ అవకాశం వచ్చినా దాన్ని నిలబెట్టుకొని అరే వీళ్ళకి ఇస్తే సమర్థులే, బాగా చేస్తారు, 10 మందికి ఉపయోగపడతారు, జర పద్ధతి మీద ఉంటారని మనం నిరూపించుకుంటే ఏమైందంటే ఇంకో 10 అవకాశాలు కొత్త వాళ్ళకి వస్తాయి. మనం దాన్ని ఆ అవకాశాన్ని మనం సరిగ్గా ఒడిసి పట్టుకోకపోతే ఏమవుతుందంటే ఎక్కడో ఒక దగ్గర ఏ ఇళ్ళకి ఇస్తే గిట్టనే చేస్తారా అని మీకు మాకు ఆ చెడ్డ పేరు రావద్దు. అందుకోసమని ఇచ్చిన అవకాశాలు ఈడు ఇచ్చిన వాళ్ళకే కాదు, రేపు వచ్చే అవకాశాలలో ఏ ఉద్యోగం వచ్చినా ఎవరన్నా మనోళ్ళు వస్తే కూసబెట్టుర్రు, కూసబెట్టి మర్యాద ఇచ్చి పని ఉంటే చేసి పెట్టుర్రు, లేకపోతే వాళ్ళకు సలహా ఇయ్యరు. ఒకసారి వాళ్ళకి తెలియదు పాపం ఎక్కడి నుంచో కింద నుంచి కష్టపడి వస్తాడు.
వాళ్ళకి తెలియక ఏదన్నా అట్లా ఇట్లా కొంచెం మాట్లాడతారు. వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడేది నేర్పాలి, పని ఎట్లా చేసుకోవాలో నేర్పాలి, ఈ పని ద్వారా 10 మందికి ఎట్లా మనము సాయం చేయాలో కూడా వాళ్ళకు కొంచెం ఓపిక తెచ్చుకొని నేర్పాలి. మేము అయిపోయినాం కాబట్టి మేము ఇంకా మిగతా వాళ్ళకి మేము పెద్దగా చెప్పము అనే విధానం మనకు ఉండొద్దు. ఎందుకంటే ఇది ఒక గొప్ప అవకాశం. ఈ గొప్ప అవకాశాన్ని 10 మందికి ఉపయోగపడే విధంగా చేయండి. ఏదున్నా నేను ఉన్నంత వరకు మీ ఓడే ఉన్నాడు అనుకోండి కుర్చీలో. ఎందుకు చెప్తున్నా అంటే నాకేం ఇంటికి తీసుకుపోయేది ఏంది లేదు. నేను ఏది నా ఇంటికి తీసుకుపోను. 10 మంది ఇబ్బందులు ఉన్న వాళ్ళకి సాయం చేయడానికి నేను ఉన్నా. నాకు పేరు తప్ప ఇంకేంది లేదు. అరే నన్ను కనిపిస్తే మీరు నమస్కారం పెడితే నాకు సంతోషం అవుతుంది అంతే. అరే మా కన్నా చేసి నమస్తే అన్న, నన్ను గుర్తుపట్టినా గుర్తుపట్టకపోయినా, నేను మిమ్మల్ని గుర్తుపట్టినా గుర్తుపట్టకపోయినా నమస్తే పెడితే నేను చేసిన పనికి నాకు సంతోషం కలుగుతుంది. నేను అంతమించి మీ నుంచి ఏం ఆశిస్తలేను. ఆయన సతీష్ మాదిగా ఏమన్నా పొట్టేలు కోసి దావతీయమని కూడా నేనేం అడుగుతలేను. ఆయన కూడా అప్పుడప్పుడు చెప్తుంటా కానీ వినడు, అప్పుడు అట్లా ఇట్లా చేస్తుంటాడు. ఆయన దృష్టిలో పెట్టుకొని ఇప్పటి దగ్గర చెప్పిన, శిలకి చెప్పినట్టు చెప్పిన, చెప్తినరా నాయన నీకెందుకు నేను ఉన్నా కదా అని అంటే ఉన్నట్టు ఉంటాడు, అప్పుడే అట్లా పోయేస్తాడు. అట్లా చింతాస్వామి సరే, చింతాస్వామి నాకు చదువుకునేటప్పటి నుంచి కూడా తెలుసు, ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ నుంచి కూడా తెలుసు. మనోళ్ళకి ఏంటంటే ఆవేశం ఎక్కువ, కొంచెం ఆలోచన తక్కువ చేస్తారు. ఆవేశంలో ఆలోచన రాదు ఎవరికైనా, ఎవరికైనా, నాకైనా మీకైనా ఎవరికైనా. ఆవేశంలో తీసుకున్న నిర్ణయం అక్కరకు రాదు. ఆవేశాన్ని తగ్గించండి, ఆలోచన పెంచుర్రి, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. మీ మంచి కోసం పనిచేస్తే మీ వెల్ఫేర్ కావచ్చు, మీ డెవలప్మెంట్ కావచ్చు, పిల్లలకి చచ్చిపోయిన వాళ్ళు లేకపోతే బాధితుల కుటుంబాలకి ఇంతకుముందే ఇచ్చిండ్రు బుడగ సంఘాల నుంచి వీళ్ళందరికీ ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు, అందరికీ ఈసారి ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది. అందరినీ, మీ అందరినీ మీ వెల్ఫేర్ కోసం, మీ డెవలప్మెంట్ కోసం, మీ ఎడ్యుకేషన్ కోసం పర్ఫెక్ట్గా గవర్నమెంట్ చేస్తుంది. ఓ రోజు ఆలస్యం కావచ్చు, నాకు 100కి 100% ఇవ్వాలని ప్రేమ ఉన్న ఓసారి అవకాశం రాదు. దాని అర్థం మీకు ఇవ్వద్దని కాదు, దాన్ని కొంచెం ఓపిక, కొంచెం వ్యవహారం, కొంచెం పద్ధతి మీద మనం చేసుకుందాం. మీరందరూ ఎవరితో కొట్లాడకరి, మీరు ఎవరితో వాదించాల్సిన పని లేదు, ఎవరితో కొట్లాడాల్సిన పని లేదు. మీ పని మీకు జరుగుతుంది. జరగడానికి ఇంతమంది ఉన్నాం మేము ఈడ. మీకు ఏం కావాలో చేసి పెట్టడానికి మేము ఉన్నాం, చేసి పెడతాం. మంచిగా చేసుకొని నిలబెట్టుకోండి. పిల్లల్ని మంచిగా కోచింగ్ సెంటర్లకు పంపించుర్రి, ప్రిపేర్ చేయండి, పాస్ చేయించుండ్రి. వాళ్ళకి ఎడ్యుకేషన్కి ఏం కావాలో, వాళ్ళ కోచింగ్లకు ఏం కావాలనో కూడా ఫర్దర్గా చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు వరుసగా నోటిఫికేషన్లు వస్తాయి. ఈ నోటిఫికేషన్లలో పిల్లలు సెలెక్ట్ కాకపోతే మనం ఇచ్చిన ప్రయత్నం అంత ఏంది? బ్యాక్లాగ్ పోస్టులు ఎందుకు ఉండాలి? పిల్లల్ని చదివించురు, వాళ్ళ చదువులకు కావాల్సిన, వాళ్ళ కోచింగ్లకు కావాల్సిన ఏమున్నాయి, ఫారెన్ పంపించడానికి స్కాలర్షిప్లు ఉన్నాయి, అన్నీ ఇస్తా.
పిల్లల్ని పంపించురు, బయటికి పంపిరు. ఎంతసేపు మన ఊర్లోనే మనం ఉండి, మన ఇళ్ళలోనే మనం ఉండి, మన దగ్గరనే ఉండి, ఇక్కడనే మనం ఇందులోనే ఇది చేయకంటే కొంతమంది చదువుకున్న వాళ్ళు చిన్న బయటకు పోతుంటే వాడు పెద్దోడు అవుతాడు, ఎదుగుతాడు, సమాజానికి ఉపయోగపడతాడు. వాడిని చూసి ఇంకో నలుగురు తయారవుతారు. అరే మావాడు అమెరికాకు పోయి మేము కూడా పోతుంటాం, వాడు పోయినోడు నలుగురిని తీసుకుపోతాడు. ఒకరు పోయినరు అనుకో, నలుగురు తనకు తెలిసిన వాళ్ళే తీసుకుపోతాడు కదా. అట్లనే మన దాంట్లో కూడా ఎవరైనా పోయేది ఉంటే కొంచెం భుజం దట్టూరి చేరి, ఏ పని ఉన్నా వచ్చి చేయించుకొని పోండి. మీ అందరిని చూసి నాకు మంచి సంతోషమైంది. మీరందరూ అండగా నిలబడి ఉంది. ఒక సభ నేను మిమ్మల్ని అందరినీ అడిగేది ఒకటే, నా కోసం కాదు, రాహుల్ గాంధీ గారు దీంట్లో పెద్ద ఎత్తున చేసిండు. మీ సత్తా ఆనాడు ధర్మయుద్ధం పరేడ్ గ్రౌండ్లో చేసినప్పుడు నేను మీకు అండగా నిలబడ్డా, మీకు గుర్తుందో లేదో మరి ఇది వచ్చిన వాళ్ళకి. సరే, ఆ రోజు నేను వచ్చిన అట్లాంటిది.